హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahis Easy Kitchen. వంకాయ ఫ్రైలో ఈ పొడి వేసి చేశారంటే కమ్మగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు సాంబార్ లాంటి వాటికి సైడ్ డిష్గా అయినా లేదంటే ఉత్తిగా వేడివేడి అన్నంలోకి తినడానికైనా చాలా టేస్టీగా ఉండే ఈ వంకాయ ఫ్రైని సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. మరి ఈ రెసిపీ కోసం ముందుగా ఒక అర కేజీ వంకాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకొని ఉంచుకోవాలి. ఇలా ఉప్పు నీళ్ళలో వేసి ఉంచడం వల్ల వంకాయలు అనేది కలర్ మారకుండా బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. ఇక్కడ వంకాయలు ఫ్రై చేస్తున్నాం కాబట్టి నూనె కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇందులో ఒక ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ పోపు దినుసులను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా వేగిపోయిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకున్నట్లయితే మాడిపోకుండా బాగా ఫ్రై అవుతాయి. ఇవి త్వరగా మగ్గిపోవడం కోసం ఇందులో ఒక పావు స్పూన్ పసుపు ఇంకా ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు అనేది బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన క్లిప్ అనేది మిస్ అయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టకుండా ఇవి బాగా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి ఫ్రై చేసుకున్నట్లయితే ఫ్రై అనేది ముద్దగా అవుతుంది కాబట్టి మూత లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు అనేది ఫ్రై అయ్యే లోపల మనం ఇందులోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో 2 స్పూన్స్ వరకు ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్స్ నువ్వులు కూడా వేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల కారం వేసుకోవాలి. కారం అనేది మీ కారానికి తగ్గినట్లుగా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి.
అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా వేసుకొని వీటన్నింటినీ బరగ్గా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఈ లోపల వంకాయలు అనేది మగ్గిపోయి ఉంటాయి. ఇవి బాగా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని వేసుకొని ఈ పొడంతా వంకాయ ముక్కలకి బాగా పట్టి ఫ్రై అయ్యే వరకు ఒక 2-3 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో వేసిన నువ్వులు, వెల్లుల్లి, జీలకర్ర వల్ల ఫ్రైకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. చాలా కమ్మగా ఇంకా కారంగా చాలా బాగుంటుంది. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే ఈ పొడంతా బాగా ఫ్రై అయిపోయి వంకాయ ముక్కలకి బాగా పడుతుంది. ఇప్పుడు చివరగా ఉప్పు ఒకసారి అడ్జస్ట్ చేసుకొని కొంచెం కొత్తిమీర చల్లుకుంటే vankay fry అనేది రెడీ అయిపోతుంది. ఇది పప్పు, సాంబార్ లాంటి వాటికి సైడ్ డిష్గా ఇంకా అన్నంలోకి ఉత్తిగా అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మహిస్ ఈజీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.